V S double nine news స్వాగతం. మేడ్చల్ జిల్లా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా తీసుకొచ్చినటువంటి భూభారతి చట్టంపై కీసర మండలంలోని చీర్వాల్ జయమోహన్ గార్డెన్లోని రైతులకు ప్రజలకు అవగాహన కల్పించిన అధికారులు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మేడ్చల్ జిల్లా కలెక్టర్ గౌతమ్ ప్రోటో విచ్చేశారు. ఈ కార్యక్రమంలోని కళాకారులతో పాటుగా భూభారతిపై పాటలు పాడి వినిపించారు. అనంతరం ధరణి పోర్టల్, భూభారతి పోర్టల్కి సంబంధించి అవగాహన కల్పించారు. అనంతరం సదస్సుకు వచ్చినటువంటి రైతులతో కూడా మాట్లాడించారు. అనంతరం జిల్లా కలెక్టర్ గౌతమ్ ప్రోట్రో మాట్లాడుతూ ధరణికి భూభారతి చట్టానికి చాలా తేడాలు ఉన్నాయని అన్నారు. ధరణి పోర్టల్లోని ప్రజలకు అప్పీల్ వ్యవస్థ లేదు. ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి భూభారతి పోర్టల్ ప్రజలకు అప్పీల్ వ్యవస్థ కూడా ఉంది అని గుర్తు చేశారు. సర్వే విషయంలో చాలా మంది రైతులు, ప్రజలు తమ తమ అభిప్రాయాలు చెప్పారు. లైసెన్స్ సర్వేయర్తో సర్వే చేసుకున్న అనంతరం రిజిస్ట్రేషన్స్ అవుతాయి అని అన్నారు. అలాగే ప్రతి గ్రామంలో రెవెన్యూ సదస్సులు ఉంటాయి. ప్రజలు తప్పకుండా సద్వినియోగం చేసుకోవాలని ప్రజలను కోరారు.
అట్లాంటిది లేదు, ప్రైవసీ మోడ్ లేదు, అంతా తేటతెల్లము. ప్రతి ఒక్క సర్వే నెంబరు ఏ రైతు పేరు ఉంది, ఎంత విస్తీర్ణం ఉంది, ఎంత ఎక్స్టెంట్ ఉంది అని కూడా దొరికిపోతాం. కాబట్టి ఆ ప్రైవసీ మోడ్ అనేది లేదు.
ఉద్దేశంతోనే ఈ అవగాహన సదస్సు నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ రోజు మనం చేయంలో ధరణిలో ధరణి చట్టంలో లేని ఏ అంశాలు ఉన్నాయి, వాటిని మనకు మన సమస్యల
థర్టీ ఫస్ట్ డిసెంబర్ నాడు లాస్ట్గా ఇయర్ తీసుకొని ఫస్ట్ జనవరి నాడు మనం ప్రతి గ్రామ పంచాయతీలో డిస్ప్లే చేస్తాం. రైతులందరూ కూడా ఆ పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోవచ్చు. ఏమైనా తప్పులు ఉంటే సంబంధిత అధికారికి అప్పీల్ చేసుకోవచ్చు. సో ఇవన్నీ కూడా భూభారతి చట్టంలో తీసుకొచ్చుకున్నాం మనం. సో ఇవన్నీ కూడా మన బాధలు, గతంలో ధరణిలో ఉన్న లోటుపాట్లను, ఆ మాడ్యూల్లో రైతులకు ఇబ్బంది రూల్స్ తెచ్చుకున్నాం. ఆ రూల్స్లో మనము ఆర్ఓఆర్ వన్ బి చేయడం జరిగింది, డ్రాఫ్ట్ ఆర్ఓఆర్ చేయడం జరిగింది. దాంట్లో ప్రతి ఒక్క రైతుకు ఒక ఖాతా నెంబర్ ఇచ్చి ఆ వన్ బిలో అతని డీటెయిల్స్ అన్ని తీసుకొచ్చి అతనికి ఇవ్వడం జరిగింది. ఏదైనా ముటేషన్ చేయాలన్నా కానీ ఆ వన్ బి డ్రాఫ్ట్ ఆర్ఓఆర్ చూసుకొని అమెండ్మెంట్ రిజిస్టర్ తీసుకొని మార్పులు చేర్పుల రిజిస్టర్ ఉండేది, దాంట్లో నమోదు చేసి చేసేవాళ్ళం వెనకటికి మనం మాన్యువల్గా చేసేటప్పుడు. ఈ ధరణి వచ్చిన తర్వాత ఎలా అయిపోయింది కూడా సరిగ్గా మనకు తెలియకపోయేది. కానీ భూభారతి చట్టంలో పకడ్బందీగా మనకి ఏంటంటే ప్రతి సంవత్సరం థర్టీ ఫస్ట్ డిసెంబర్ నాడు ఆ పహానీలో ఏ మార్పులైనా ఎంటైర్ ఆ ఇయర్ ఆ విలేజ్ పహానీ మొత్తం డిస్ప్లే
కోర్టు కేసుల ద్వారా గెలిచినటువంటి భూములకు.
ఇంకా అవకాశం ఉంది.
Thank you sir, thank you so much sir.
చేశారు. మూడోసారి ఓకే చేసేసారు సార్, కలెక్టర్ గారు కూడా చేసేసారు. కాకపోతే ఏంటంటే కొంచెం టెక్నికల్ ఇష్యూ అన్నారు, అందులో కనిపిస్తలేదు సార్, నా సర్వే నెంబర్ కనిపిస్తలేదు, నా పేరు కనిపిస్తలేదు. అది ఒక్కటి దయచేసి చేసేస్తే నేను రేపైనా ఎల్లుండైనా నేను చేసుకోనికి రెడీ ఉన్నాను.
అది మార్ట్గేజ్ నా దేంట్లో ఎట్లా చేసుకోమంటే మీరు మీరు.
మన పట్ట సర్టిఫికేట్ల గురించి గవర్నమెంట్ ఏం చేసింది సార్, రెవెన్యూ పడప్పుడు ఒక మూడు ఎకరాలు ప్రైవేట్గా యజమాని తీసుకుంది సార్. తీసుకొని పట్ట సర్టిఫికేట్ సార్ మండలికి ఇచ్చినాక సార్ వాళ్ళ సర్టిఫికేట్ ఇచ్చారు, ఇల్లు కట్టుకోమని చెప్పి సార్. ఆ తర్వాత అట్లే పెండింగ్ అయిపోయింది సార్. పెండింగ్ అయినాక చాలాసార్లు మేము ఎంఆర్ఓ గారికి ఇప్పుడు వినతిపత్రం ఇచ్చినాం. చాలాసార్లు గొడవ అన్ని అడిగి అడిగినాం సార్. సర్టిఫికేట్స్ ఇవ్వలేదు సార్.
అందరూ కూర్చోవాలండి, కూర్చోవాలి.
ఇప్పుడు.
మంది రైతులు, వేరియస్ ల్యాండ్ ఓనర్స్, ఊరు వాళ్ళు వాళ్ళందరూ కూడా కొన్ని ప్రాబ్లమ్స్ చెప్పారు. ఇందులో ఒకటి సర్వే ఇష్యూ చెప్పారు. మనకి సర్వే ఇష్యూ ఏంటి అంటే, ఇంతకుముందు పాత సర్వే మ్యాప్లు ఎట్లంటే అట్లా ఉండే, దాని ప్రకారం ఇప్పుడు పొజిషన్ లేదు. టిప్పన్ ఒకళ్ళకి ఉంటుంది, సర్వే నెంబర్ ఒకళ్ళు ఉంటుంది, పొజిషన్ ఒకళ్ళు ఉంటుంది అనేది చెప్తున్నారు. మనకి కొత్త భూభారతి చట్టం వచ్చాక రైతు రిక్వెస్ట్ పెట్టుకుంటే వారు మీరు ట్రాన్సాక్షన్ చేసుకునేటప్పుడు మీరే చట్టం ద్వారా, చట్టంలో మీరు ఏ పొజిషన్లో ఉన్నారో డిస్ప్యూటెడ్, అన్డిస్ప్యూటెడ్ పొజిషన్, మళ్ళీ మీరు పక్కన వాళ్ళతో గొడవలు పెట్టుకోకుండా ఉండే అన్డిస్ప్యూటెడ్ పొజిషన్ ఏదైతే ఉందో దాని ప్రకారం మీరే ట్రాన్సాక్షన్ చేసుకుని, లేకపోతే మీరే అప్లికేషన్ పెట్టుకుంటే మనం సర్వే మ్యాప్ సర్వే చేసి లైసెన్స్ సర్వే సర్వే చేస్తారు. దాన్ని మనం ఓన్లీ ఆథరైజ్ చేస్తాము. చేసిన దాన్ని ఉంటుందో
ప్రజెంట్గా కనబడాలి సార్. మేము ధరణి వల్ల ఎంతో ఫేస్ చేసినాం. ఐదు సంవత్సరాలు నా సమస్యను ఎవరితో కాదు, కేవలం నా సమస్యనే. సీసీఎల్ కాడికి నాలుగు సార్లు పోయినాం, కానీ అక్కడ పరిష్కారం లభించలేదు. లాస్ట్ ఇప్పుడైనా ఈ భూభారతి చట్టం వలన నిరుపేదలకి అవకాశం కల్పించి ఎక్కడ ఎక్కడ చేసినా సార్ మీరే చేయాల్సిందైతే సమస్య.
ఆపితే దాన్ని సర్వే చేయమని మేము ఫిఫ్టీన్ డేస్ ఎంఆర్ఓ దానికి పోయినాము. పోయిన తర్వాత సర్వేను పిలిపించి చేయమని చెప్పాడు. సర్వే పిలు చెప్తే మళ్ళీ మేమేం చేసినాం, సర్వే నోటీస్ ఇచ్చింది మేడం. నోటీస్ ఇచ్చి కొలిచిన తర్వాత కొలిచి అదరాలు ఫిక్స్ చేసిన మరుసటి రోజు ఎంఆర్ఓ గారు వచ్చి అదరాలు తీసేసి చేసి మాకు గవర్నమెంట్ ల్యాండ్ మా ల్యాండ్ మధ్యలో ఖాళీ బౌండరీ ఫిక్స్ చేయమని చెప్పండి సార్, మాకు గవర్నమెంట్ జాగా ఇచ్చుకూడదు. మళ్ళీ డిఐ గారు కూడా వచ్చారు సార్. డిఐ గారు.
అసలు వాళ్ళకు డైరెక్ట్గా కేసు ఉండదు, ఏముండదు. వాళ్ళ ప్రొవిడెంట్ లిస్టులు ఉండి అధికారుల చుట్టూ తిరగడం, ప్రజావాణి చుట్టూ తిరగడము, కలెక్టర్ గారికి ఇవ్వడము, అక్కడ పోతే ఒక పేపర్ ఇస్తారు. ఎందుకు ప్రొవిడెంట్ లిస్ట్ పెట్టిరో కూడా ఆ నెంబర్లలో ఉన్నటువంటి అందరి పట్టదారులకు కనీసం నోటీసు ఇన్ఫర్మేషన్ కూడా ఉండదు సార్. దానికి మన భూభారతిలో ఏమైనా వెసులుబాటు ఉన్నదా? ఉంటే చెప్తే సంతోషిస్తారు సార్.
అంటే ఇప్పుడు ధరణిలో
చాలా విషయాలలో ఏంటంటే ప్రొహిబిటెడ్ అంటే ఆ నిషేధ.
ఆ అన్ని ఆధారాలతో సహా అప్పీల్ చేస్తే తప్పకుండా మీ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. సాల్వ్ చేసే అవకాశం మనకు భూభారతి చట్టం ఇచ్చింది కాబట్టి దాన్ని అందరూ వినియోగించుకుంటారని ఆశిస్తూ, ఈ చట్టం గురించి మీరు కూడా ఇంకా ఇంకా చాలా మందికి తెలియకపోవచ్చు, ఊర్లో ఇంకా చాలా మంది రైతులకు తెలియకపోవచ్చు, వారందరూ కూడా ఈ చట్టం గురించి అవగాహన పెంచుకొని దీన్ని మనకి ఈ చట్టం ఇంప్లిమెంటేషన్లో రెవెన్యూ డిపార్ట్మెంట్కి సహకరించమని కోరుతూ thank you.
పార్టీ కూడా నోటీసులు ఇచ్చి హియరింగ్ ఇచ్చి ఇందాక ఆర్డీఓ గారు చెప్పినట్టు రెవెన్యూ కోర్టు కండక్ట్ చేసి మీ ప్రాబ్లం ఏదైతే ఉందో అది కంపల్సరీగా వచ్చే కొద్ది కాలంలోనే సాల్వ్ అవుతుంది. ఇంకా ఈ ఎఫ్టీఎల్ ఇష్యూస్ చెప్పారు. ఎఫ్టీఎల్ ఇష్యూస్ నేను కూడా మన కలెక్టరేట్లో రెవెన్యూ డిపార్ట్మెంట్ చూడలేదు, అది మన సపరేట్ సెక్షన్ చూస్తున్నారు, వాళ్ళతో మాట్లాడతాము. ఆ ట్యాంక్ ఇష్యూస్ ఎట్లా ఉన్నాయో అది మనం H M D A in coordination with H M D A, ఆ హెచ్ఎండిఏ కానీ లేకపోతే ఇప్పుడు విత్ ఇన్ the ORR అయితే హైడ్రాకి ఇచ్చారు ఆ పవర్స్. ఆ ట్యాంక్ అట్లా ఎందుకు బై మిస్టేక్ పడింది అనేది we will verify. Okay, irrigation records కూడా వెరిఫై చేస్తాం. అది నిజంగా ట్యాంక్ కాదు, అది ఎప్పుడు కూడా ఒకప్పుడు కూడా ట్యాంక్ లేదు, పొరపాటు ఇరిగేషన్ రికార్డ్స్లో పడింది అంటే తప్పకుండా దాన్ని డీనోటిఫై చేసేట్టు ఓకే మేము చర్యలు తీసుకుంటాం. నా ఓన్లీ రిక్వెస్ట్ ఏంటి, నాకు తెలియకుండా ఇంకెవరికో పాస్బుక్ అయింది అని. వీటన్నిటి కూడా ఎట్లాగో ఇందాక జేసీ గారు చెప్పినట్టు మే నెల జూన్ నెలలో మీ ఊరికే వచ్చి మనము తహసీల్దార్ స్థాయి అధికారి మీ ఊరికే వచ్చి రెవెన్యూ సదస్సులు పెడతారు. ఆ రెవెన్యూ సదస్సులో ఆ రోజు ఆ ఊర్లో, ఇప్పుడు ఇంత మండలంలో అంటే కొన్ని వందల ప్రాబ్లంలు వస్తాయి, సాల్వ్ చేయలేకపోవచ్చు, కానీ ప్రతి ఊర్లో కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి ఆ ప్రాబ్లమ్స్ అక్కడికక్కడే సాల్వ్ చేసేట్టు మనం రెవెన్యూ సదస్సులు పెడతాము మే జూన్ నెలల్లో. సో అప్పుడు తప్పకుండా ఊరు లెవెల్లో ఆ ప్రాబ్లం కంపల్సరీగా సాల్వ్ చేస్తాము. తర్వాత ఇంకా ఇంకా చాలా మందికి ఇక్కడ రాని వాళ్ళకు కూడా చాలా మందికి ఈ ధరణిలో ప్రాబ్లం ఉండొచ్చు, ఉంటే వాళ్ళకి ఇప్పుడు అప్పీల్ చేసుకునే అధికారం వచ్చింది. ఈ భూభారతిలో ఇంతకుముందు తహసీల్దార్ చేసి ఇచ్చిన పాస్బుక్ కానీ ఆర్డీఓ ఇచ్చిన పాస్బుక్ కానీ ఏదైనా దానికి ఆ పాస్బుక్లో మీకు తప్పులున్నా లేకపోతే పాస్బుక్ రాలేదనే గ్రీవెన్స్ ఉన్నా కూడా ఇద్దరు కూడా అప్పీల్ చేసుకోవచ్చు. ఆర్డీఓ దగ్గర కానీ కలెక్టర్ దగ్గర కానీ అప్పీల్ చేసుకోవచ్చు. అప్పీల్ చేసుకుంటే కంపల్సరీగా విత్ ఇన్ ఫార్టీ ఫైవ్ డేస్లో అక్కిరెడ్డిపల్లిలో లేకపోతే బోగారంలో ఎండోమెంట్ ల్యాండ్స్ అవన్నీ అవన్నీ కూడా ఆర్డీఓ గారు పర్సనల్గా we will verify. మనకి చట్టంలో కూడా క్లియర్గా మనకు అధికారం ఇచ్చారు. ఏమైతే పొరపాటున ఎవరికన్నా తెలుసో తెలియకో గవర్నమెంట్ ల్యాండ్లో కానీ ఎక్కడైనా ఎవరికైనా పాస్బుక్లు ఇచ్చినా లేదా ఎవరైనా పొజిషన్లో ఉన్నా కూడా వాటన్నింటినీ తీసుకోవడానికి కూడా మనకు అధికారం ఉంది. సో నెక్స్ట్ టూ త్రీ మంత్స్లో అవన్నీ పాస్బుక్స్ కూడా క్యాన్సిల్ చేస్తాము. ఇంకా ఒకటి రెండు టెక్నికల్ ఇష్యూస్ చెప్పారు, అది మనకి టెక్నికల్ టీం వాళ్ళు నోట్ చేసుకున్నారు, ఆ టెక్నికల్ ఇష్యూస్ కూడా చూస్తాము. తర్వాత ఆర్ఎస్ఆర్ వేరియేషన్ ఉందా నేను చెప్పినట్టు ఆర్ఎస్ఆర్ వేరియేషన్ది సర్వేది అన్నీ కూడా మీరు పొజిషన్ ఏదైతే ఉంటారో పీస్ఫుల్ పొజిషన్లో దాని ప్రకారం దాని మ్యాప్ని మీ పాస్బుక్లో అటాచ్ చేసుకునే విధంగా మనకు చట్టం అవకాశం అవకాశం కల్పించింది. సో దానికి కాదు వచ్చే కొద్ది కాలంలో ఒక ఒకటి రెండు నెలల్లోనే మనకి దానికి టెక్నాలజీ కూడా వస్తుంది, లైసెన్స్ సర్వేయర్లు కూడా వస్తారు. వారి ద్వారా ఈ సర్వే ఇష్యూ ఏదైతే ఉందో అది సెటిల్ అవుతుంది. తర్వాత ఇండివిజువల్ ఇష్యూలు చాలా మంది చెప్పారు, వాళ్ళకి పాస్బుక్ రాలేదని, లేకపోతే పాస్బుక్ వచ్చినా దాంట్లో తప్పు.
రెండు ఎకరాల పొలం కొనుక్కున్న తర్వాత ఫస్ట్ డాక్యుమెంట్ ఉంది, నాకు నాకన్నా ముందు ఒక డాక్యుమెంట్ ఉన్నదని చెప్పేసి అతను కోర్టుకి వెళ్ళాడు, ట్రిబ్యునల్కి. ఇప్పుడు ఆర్డీలో వ్యవస్థ ఉన్నాం, ట్రిబ్యునల్కి వెళ్ళింది. ట్రిబ్యునల్ తర్వాత ఏమైందంటే డిక్లేర్ అక్కడ హైకోర్టు హైకోర్టుకి వెళ్ళింది.
నుంచి డిక్లరేషన్ చేసుకోమని ఒక ఆర్డర్ ఇచ్చారు సార్. డిక్లరేషన్ చేసుకోమని చెప్పి నాకు ఆర్డర్ వచ్చే లోపు, నా నోటీస్ వచ్చే లోపలనే కలెక్టరేట్లో నా రికార్డు మారిపోయింది. ఎలా మారిపోయిందని చెప్పేసి ఇన్ని ఇప్పటిదాకా తిరుగుతున్నా సార్, ఎక్కడ రీజన్ చూపించట్లేదు. దాని మీద పరిష్కారం ఇప్పుడు నేను మళ్ళీ జేసీ గారు ఇక్కడ ఎక్కడ వెళ్ళాలి, ఎక్కడ వెళ్తే నా సమస్య పరిష్కారం అవుతుంది? కబ్జాలో నేనున్నా, రికార్డులో వేరే అతను ఉన్నాడు, ఆ సమస్య అట్లనే ఉండిపోయింది సార్ నాకు.
ఇప్పుడున్నది మీకు ఆల్రెడీ ఇంత.
డిపార్ట్మెంట్ ఎంత ఏం చేసిందంటే దానికి చెరువు అని చెప్పి ఆన్లైన్ అది దాంట్లో ఆన్లైన్లో ఎక్కించింది. దాన్ని మేము ఎంఆర్ఓకు కంప్లీట్ మరియు కలెక్టర్ కంప్లీట్ ఇచ్చాం, అడిషనల్ డిఓ కంప్లీట్ ఇచ్చాం. కానీ ఇంతవరకు ఏంటి మాకేం తెలియదు, ఇక్కడ అక్కడ వాడతాం. ఇంచుమించు సార్ ఆ చెరువు కింద సన్న రైతులు ఒక్కొక్కరికి పది గుంటలు, అర్ధ ఎకరా, ఎకరా. ఒక ఎగ్జాంపుల్ మొన్న రెడ్డి అలా బిడ్డ పెళ్లి చేయాలి, బిడ్డ పెళ్లి అంటే అదే ఆయనకు అదే ఆధారం ఉంది. అది భూమి ఏమైంది దాంట్లో ఎఫ్టీలో అయిపోయింది, ఎవరైనా భూమి కొనలేకపోతుంది. ఇప్పుడు కాదు సార్, నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ నుంచి ఏ రోజు కూడా నైన్టీన్ ఫార్టీ ఫోర్ నుంచి ఏ ఏ రోజు కూడా అది చెరువులో లేదు. అప్పటి నుంచి ప్రభు ఇది మన పట్టదారు భూమి ఉంది. ఆ రోజు నుంచి ఒక పాస్ పుస్తకం మరియు మొన్న గతంలో చెప్పిన ఆ పాస్ పుస్తకాలు మొన్న ధరణి పాస్ పుస్తకాలు వచ్చినాయి. ఏ ఏ ఇంట్లో కూడా మన ఎఫ్టీఎల్ లేదు.